జై శ్రీరామ్ అండి. ఎలా ఉన్నారు? ఈరోజు టాపిక్ ఏంటి అంటే ఒక మంచి కథ చెప్పుకుందాం. సండే కదా ఇవాళ. ఒక ఆశ్రమంలో ఒక సాధువు కూర్చుని ఉంటారు, ఒక స్వామీజీ. స్వామీజీ కూర్చుని ఉంటే అక్కడ శిష్యుడు వెళ్తాడు. స్వామి, ఇంతమంది ఆశ్రమం మీరు రన్ చేస్తున్నారు, ఇంతమంది ఏవేవో పనులు చేస్తున్నాం, ఒక్కొక్క రోజు మీకు కోపం తెప్పించే పనులు చేస్తుంటాం స్వామీజీ, మీకు ఏ రోజు కోపం రాదా అని అడుగుతాడు. మీరు చెప్పిన పనుల కంటే మీరు ఇబ్బంది కలిగించే పనులే ఇంతమంది శిష్యులు ఉండి మేము చేస్తుంటాం, మీకు ఎప్పుడు కోపం రాదా అని అడుగుతాడు. అప్పుడు నవ్వి స్వామీజీ చెప్తాడు, దీని రహస్యం ఏంటి స్వామి అని అడుగుతాడు శిష్యుడు స్వామిని. అప్పుడు స్వామీజీ చెప్తాడు, నా రహస్యం అయితే నాకు తెలియదు, కానీ నీ రహస్యం నాకు ఒకటి తెలుసు, అది చెప్పమంటావా అంటాడు. వసుతాగా ఈ శిష్యుడు చాలా కోపిష్టివాడు, చాలా కోపం ఎక్కువ, ఎవరి మీదైనా ఒంటికాల మీద వెళ్ళిపోతాడు, తగాదాలు పెట్టుకుంటూ ఉంటాడు స్వామీజీ ఆశ్రమంలో ఉన్నా అని పెద్ద పేరు అనమాట ఈ శిష్యుడికి. అప్పుడు స్వామీజీ చెప్తాడు, బాబు నా గురించి ఎట్లా ఉన్నా నీ గురించి కొన్ని చెప్తా నీకు, నాకు తెలిసినవి అని చెప్తాడు. చెప్పండి స్వామి అంటే, నీ ఫ్యూచర్ నాకు అర్థమవుతుంది, తొందరలో నువ్వు చనిపోబోతున్నావు అని చెప్తాడు స్వామీజీ శిష్యుడికి. అంతే, ఒక్కసారిగా భూమి బద్దలైపోయినట్టు, ఆ ప్రపంచమంతా తలకిందులైపోయినట్టు, ఎన్నో సునామీలు వచ్చినట్టుగా అతనికి అనిపిస్తుంది. అనిపించంగానే అంటాడు, స్వామి నేను ఏదో క్యాజువల్గా మీ దగ్గరికి వచ్చి ఖాళీగా ఉన్నారు, నాకేదో నాలుగు మంచి మాటలు చెప్తారని చెప్పి వచ్చాను, వస్తే మీరు నాకు ఇట్లా ఆయుష్ గురించి చెప్పి నన్ను ఇట్లా ఎంత బాధకు గురి చేశారు, మరి ఏంటి అంటే, నా నీ ఫ్యూచర్ నాకు అర్థమవుతుంది కాబట్టి నీకు చెప్పాలి కాబట్టి చెప్పాను నాయన అంటారు. అక్కడి నుంచి స్వా వెళ్ళిపోతాడు శిష్యుడు. ఇంకా వెళ్ళిపోయి మంచి ప్రవర్తన ఎలా ఉంటే ఒక మనిషికి ఉంటాడో అలా స్టార్ట్ అవుతుంది అతని జీవితం. పొద్దునుంచి ఎవరి పనుల్లోనో సహాయపడటం, ఎవరికైనా ఉపకారం చేయటం, అంతకుముందు ఎవరితోనో తిట్టి గొడవలు పెట్టుకుంటుంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి సారీ చెప్పటం, ఎవరన్నా అంతకుముందు తిని మూలంగా నొచ్చుకుంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీరు నేను దయచేసి ఏదో కోపంలో అనేసాను మీరు ఏం అనుకోవద్దని చెప్పటం, ఇలాంటివన్నీ సర్వసాధారణంగా చెప్తుంటాడు ఈ ఈయన. అందరూ ఆశ్చర్యపోతారు, ఇదేంట్రా వీడికి అసలు ముక్కోపి అంటారు, వీడి కోపం ఎక్కువ, మీరు ఏంటి ఇట్లా మారిపోయాడు, ఎన్నో సంవత్సరాల నుంచి స్వామీజీ ఆశ్రమంలో ఉన్నాడు, ఎన్నో ప్రవచనాలు విన్నాడు, అయినా సరే రాంది స్వామీజీ దగ్గరికి వెళ్ళి ఒక పది నిమిషాలు కూర్చోగానే వీడికి ఎంత జ్ఞానోదయం అయింది ఏంటి అని చెప్పి అనుకుని అందరూ ఆలోచిస్తుంటారు ఇతని గురించి, ఈ శిష్యుడి గురించి. ఎన్నో హెల్పులు చేస్తాడు, దాన ధర్మాలు చేస్తాడు, తనకున్న దాంట్లో తన దగ్గర ఉన్న పొలం, తల్లిదండ్రులు ఇచ్చిన పొలంలో ధాన్యాలు తీసుకెళ్ళి ఊరంతా పంచుతుంటాడు ఎక్కడైతే పేదవాళ్ళు ఉన్నారో అక్కడ. అసలు చెయ్యని పని లేదు. కొన్నేళ్ళ కొన్ని నెలల తర్వాత మళ్ళీ స్వామీజీ దగ్గరికి వెళ్ళి, స్వామీజీ మరి నన్ను చనిపోతానని చెప్పారు, అది ఎప్పుడో కూడా చెప్తే నేను మనశ్శాంతిగా బతుకుతాను, అంతేగాని ఈ ఈ టెన్షన్ నేను భరించలేకపోతున్నా, తీసుకోలేకపోతున్నాను, అన్నీ మంచి కార్యక్రమాలే చేస్తున్నాను స్వామి, మరి నేను ఏంటి అసలు నా పరిస్థితి అంటే, అప్పుడు నవ్వి స్వామీజీ చెప్తాడు, అరే నాయనా, చనిపోతావని తెలిస్తేనే నువ్వు ఎన్ని మంచి పనులు చేసావు కదా, మరి బతికుంటే నువ్వు ఎన్ని మంచి పనులు చేయాలరా నువ్వు? నీకున్న కొద్ది కాల జీవితాన్ని అందరికీ ఉపయోగపడాలి, అందరికీ హెల్ప్ చేయాలి, అందరికి కోపం రాకుండా చేయాలి, ఎవరి మీద అరవకూడదు, ఎవరి జోలికి వెళ్ళి తగాదా పెట్టుకోకూడదు అని నీకు అనిపించిందే. మరి దేవుడు నీకు మనకి మనకి గొప్ప వరం ఇచ్చి గొప్ప జీవితం ఇచ్చినప్పుడు నువ్వు ఎలా ఉండాలి, దాన్ని ఎలా సద్వినియోగం చేసుకోవాలి, అది నీకు తెలియకపోతే ఎలాగా చెప్పు. నీకు ఇంకోటి, మనిషి చావు పుట్టకలు అనేవి, పుట్టక అనేది దేవుడి చేతుల్లో ఉన్న చావు అనేది మనం చేసుకునే కర్మఫలాలను బట్టి ఉంటుంది, పూర్వజన్మ సుకృతాలను బట్టి ఉంటుంది. కానీ నీ చావు ఉంది చూసావా, నువ్వు నువ్వు చచ్చిపోతావని దేవుడు ఒక డేట్ ఫిక్స్ చేసి మాలాంటి పండితులకు తెలిసినా ఈ లోపల నువ్వేం చేసావు? ఇంకా కోపాలు తెచ్చేసుకుని వీళ్ళందరూ బతుకుతున్నారు, నేను ఒక్కనే చచ్చిపోతున్నాను ఇదేంటి అని కోపాలు ఎవరి మీద తెచ్చుకోకుండా నువ్వు దాన ధర్మాలు చేయటం, మంచిగా ఉండటం, మంచిగా మారిపోవటం, వెళ్ళిన నీ వల్ల నొచ్చుకున్న వాళ్ళకి సారీలు చెప్పటం, ఇలాంటి పనులన్నీ నువ్వు చేయబట్టి నీ ఖాతాలో ఇంకా పుణ్యం ఏం మూట కట్టుకున్నావు. అప్పుడు ఏమవుతుంది, నీ ఆయుష్ పెరుగుతూ వస్తుంది నాయన. అందుకని దేవుడిచ్చిన మన ఆయుష్కి మనమే కర్తలం, మనమే అన్నీ, మనం ఉండాలా పోవాలనేది కూడా మన చేతుల్లోనే ఉంటుంది. మనకి మంచి పనులు చేస్తుంటే మన అకౌంట్లోకి మంచి వచ్చి చేరుతూ ఉంటుంది నాయన అని చెప్తాడు. అప్పుడు సాధువు అంటాడు, ఆ శిష్యుడు స్వాద స్వామీజీతో, స్వామి అయితే మరి మీ గురించి అడిగాను, మీకు ఎప్పుడు కోపం రాదా అంటే, నా గురించి నాకు తెలుసు, ఈ శరీరం అనేది ఎప్పుడైనా పోవాల్సిందే, ఎప్పుడైనా మనం చచ్చిపోవాల్సిందే, ఎప్పుడైనా కాటికి పోవాల్సిన వాళ్ళమే. కనుక మేమేంటి అంటే సాధన ద్వారా మాకు అన్నీ తెలుస్తాయి కాబట్టి ఇట్లాంటి వాటికి, ద్వేషాలకి, కల్మషాలకి, ఇట్లాంటి వాటికి దూరంగా ఉంటాం. మిమ్మల్ని ఉండమని చెప్పి మా ఆశ్రమాల్లో పెట్టి మీకు ట్రైనింగ్లు ఇస్తుంటాం. నీలాంటి వాళ్ళు కొంచెం కొంచెం వినకుండా కొంచెం ఎక్కువగా ఉన్న వాళ్ళకి ముందే ఇలా హెచ్చరిస్తుంటాం, నాయన నీకు ఇట్లా సంగతి ఇలా జరగబోతుంది, మరి నువ్వు ఆ జాగ్రత్త పడని. దాన్ని బట్టి నువ్వేంటి ఆరు నెలల పాటు అసలు నువ్వు చేయని పనులు లేవు, ఎవరూ ఆరేళ్ల పాటు చేయనివన్నీ నువ్వు ఆరు నెలల్లో చేసి చూపించావు. అలాగే నువ్వు మంచి మార్గంలో ఉన్నావు అనుకో, అప్పుడు దేవుడు నీకే ఎదురు ప్రత్యక్షం అవుతాడు మేము చేసే పూజల కంటే. అందుకని దేవుడు ఎక్కడో లేడు, ప్రజల మధ్యలో, మనుషుల మధ్యలో, మనం ఎదుటివాడికి చేసే హెల్పుల్లో, ఎదుటివాడిని ఇచ్చే మర్యాదల్లో, ఎదుటివాడికి ఇచ్చే మన మూలంగా హాని చేయకుండా ఉంటే దాంట్లోనే దేవుడు కనిపిస్తూ ఉంటాడయ్యా. అందుకని నువ్వు మంచి మార్గంలోకి వెళ్తావని నీకు ఇట్లాంటివన్నీ చెప్తున్నాను. దేవుడు తీసుకెళ్ళేదానికి మనం ఏం చేయలేం కదా, నీకు మంచి బుద్ధి అనేది దేవుడు ప్రసాదించాడు, అది చాలు. నువ్వు ఇట్లాంటి శిష్యుల్ని, గొప్ప వాళ్ళని ఇంకా పది మందిని తయారు చేయగలుగుతావు అని చెప్తారు స్వామీజీ. చూసారండి, ఒక స్వామీజీ ఆశ్రమాల్లో ఉంటే ఒక శిష్యరికం పొందాము అంటే ఆ స్వామీజీ చెప్పిన అడుగుజాడల్లో నడుచుకుంటూ మంచి మార్గాల్లో వెళ్తే చక్కగా ఉంటుంది. అంతేగాని నేనే చనిపోతాను కదా, చక్కగా అందరూ బతుకుంటున్నారు, వీళ్ళందరూ ఎందుకు బతుకుండాలి అని చెప్పి తను ఒక పొగరుమూతి ఇంకా పొగరుమూతిగా తయారవకుండా ఒక మంచి మార్గంలో వెళ్ళి ఒక మంచి శిష్యుడిగా మిగిలిపోయాడు. నీతి ఏంటంటే, దేవుడు మనకు వచ్చి ఎదురుకుండా ప్రత్యక్షమయ్యి ఈ నువ్వు ఇలా బుద్ధిగా ఉండు, ఇలా బుద్ధిగా ఉండు, ఇలా ఉండు అని చెప్పరు. మనకి గురువులు ఉంటారు, మన అమ్మా నాన్నో, మన చదువు చెప్పిన టీచర్స్ కానీ ఎవరైనా మంచి మార్గంలో వెళ్ళమన్నప్పుడు మనం సరి చేసుకుని వెళ్తూ ఉంటే అంతా మంచి జరుగుతుంది. దేవుడు ఇంకొంచెం మన అకౌంట్లోకి ఆయుష్ పెంచుతూ ఉంటాడని చెప్పి ఈ కథలోని నీతి. ఓకేనా? మీ అందరికీ నచ్చిందా?